కోలీవుడ్ స్టార్ హీరో దళపతి విజయ్ తన సినిమాల ద్వారా అభిమానులను ఎంతగానో అలరించాడు. ఈ స్టార్ హీరో సినిమాల కోసం ఆయన అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే ఇప్పుడు త్వరలో విజయ్ తన సినిమా ప్రయాణానికి గుడ్ బై చెప్పనున్నాడన్న టాక్ వినిపిస్తోంది. నటనకు గుడ్ బై చెప్పేసి తన మొత్తం సమయాన్ని రాజకీయాలకు వెచ్చించనున్నాడు. ఇక ఈ క్రమంలోనే రీసెంట్గా బయటకొచ్చిన విజయ్ దళపతి చేతికి గాయాలు కనిపించడం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. దళపతి విజయ్ ప్రస్తుతం the goat movie షూటింగ్లో బిజీగా ఉన్నాడు. ఇటీవలే థియేటర్లో విజయ్ నటించిన సినిమా గిల్లీ రీ రిలీజ్ చేశారు. ఈ చిత్రం రీ రిలీజ్ సందర్భంలో మేకర్స్ దళపతి విజయ్ని ఆహ్వానించారు. సినిమాకొస్తున్న అద్భుతమైన రెస్పాన్స్తో విజయ్ని మేకర్స్ సత్కరించారు, గజమాల వేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఈ ఫోటోల్లోనే దళపతి చేతులకు గాయాలు కనిపించడం ఇప్పుడు అందర్నీ షాక్ అయ్యేలా చేస్తోంది. అంతేకాదు, ఈ గాయాలు GOAT life action scenes shoot చేస్తుండగా తగిలాయన్న టాక్ కూడా కోలీవుడ్లో వినిపిస్తోంది.